హలో అండి, welcome to AVM designer studio. This is Anisha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి బ్యూటిఫుల్ కలంకారీ మల్ కాటన్ శారీస్ అండి. చాలా బాగున్నాయి. ప్యూర్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. కలర్స్ డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయంటే ఒక్క శారీని మించి ఒక శారీ ఉన్నట్లుగా ఉన్నాయి. సో కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి నన్ను. ఓకే, సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీకు నేను చూపించబోయే కలెక్షన్లో మీకు ఏది నచ్చి పర్చేజ్ చేసుకోవాలనిపించినా ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. 7702535444 అండి మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. This is the first sari అండి. శారీ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్. ఇప్పుడు ఆరెంజ్ కలర్ చాలా ట్రెండింగ్లో ఉంది. కలర్ కూడా మంచి డిజైన్ చూడండి. చక్కగా కింద బార్డర్ వచ్చేసి ఇట్లా బర్డ్స్ వచ్చేసాయి, ఎంత బాగుందో. ఇవన్నీ కూడా ప్యూర్ మల్ కాటన్ మీద వేసినటువంటి కలంకారీ ప్రింట్స్ అండి. కలంకారీలో మీకు 650 దగ్గర నుంచి ప్రైజెస్లో క్వాలిటీస్ ఉన్నాయి. This is the best finest quality, చాలా బాగుంది. సో ఇది శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. చీర మాత్రం చాలా చాలా బాగుంది, వండర్ఫుల్గా ఉంది శారీ. కలర్ అయినా డిజైన్ అయినా మీకు మెటీరియల్ కూడా సూపర్గా ఉంటుంది. అండ్ ఇంకా ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు పోర్షన్ కూడా చాలా బాగుంది చూడండి, మంచి గ్రీన్ ఇచ్చారు. అండ్ ఇంకా మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ ప్రైస్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ 2 శారీస్ తీసుకున్నట్లయితే మీకు 100 రూపీస్ లెస్ అవుతుంది. సింగిల్ అడ్రస్కి మాత్రమే ఉంటుంది ఈ ఫెసిలిటీ. సో ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. సింగిల్ శారీ తీసుకుంటే 850 పడుతుందండి. 2 శారీస్ తీసుకుంటే 100 రూపీస్ లెస్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ సెకండ్ శారీ అండి. చక్కగా ఉంది చూడండి, ఎంత బాగుందో. మంచి డార్క్ బాటిల్ గ్రీన్, ఎంత కూడా ఎలిఫెంట్ డియర్స్ అంతా ఒక జంగిల్ థీమ్ లాగా ఇచ్చారు. సో ఇది చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. సో దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే this is the pallu part and blouse చూస్తే this one అండి బ్లౌజ్ వచ్చేసి. ఓకే, సో చాలా బాగుంటుంది శారీ అయితే. సో ఇది బ్లౌజ్ వచ్చేసి చూసారా ఎంత బాగుందో శారీ అంతా. టోటల్ శారీ అంతా చాలా క్లాసీగా ఉంటుంది. అసలు కాటన్స్లో కూడా మంచి డిజైన్స్ ఇచ్చారు. సో మిస్ చేసుకోవద్దు. కాటన్స్ కట్టే వాళ్ళకి నిజంగా ఈ వీడియో the best useful అవుతుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, ఇది కూడా చక్కగా ఉంది.
ఇది వచ్చేసి మంచి ఎల్లో షేడ్ అండి. ఎల్లో షేడ్ మీకు బోత్ సైడ్స్ ఇలా పీకాక్ బార్డర్ అయితే వచ్చేసింది. ఎక్సలెంట్ ఉంటుందండి శారీ అయితే, చాలా చక్కగా ఉంది శారీ. కలర్ కూడా సూపర్ కలర్. పళ్ళు చూడండి ఎంత అందంగా ఉందో, చక్కగా ఈ పీకాక్స్ ఇచ్చేసారు, సూపర్గా ఉంది పళ్ళు అయితే. అండ్ దీనికి బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ చూసుకోండి, కొంచెం డిజైనర్ లుక్ వచ్చేలాగా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది బ్లౌజ్ కూడా. సో టోటల్ శారీ అయితే సూపర్గా ఉంది. సో మిస్ చేసుకోవద్దు నచ్చితే మాత్రం. 850 ఫ్రీ షిప్పింగ్ అండి శారీ ప్రైస్ వచ్చేసి. సో నేను శారీ ప్రైస్ ప్రతి శారీకి కూడా మెన్షన్ చేస్తున్నాను, మళ్ళీ శారీ ప్రైస్ చెప్పట్లేదని కామెంట్స్లో అడుగుతున్నారు. వీడియో స్కిప్ చేయకుండా వినండి. ఓకే, సో చూడండి ఇది కూడా ఎంత బాగుందో, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు. చాలా బాగుందండి శారీ అయితే. సో ఇలా అసలు ఎంత బాగుందో చూడండి, కాంబినేషన్ చాలా బాగుంది. పర్టికులర్గా ఇక్కడ మీకు పై బోర్డర్ అయితే జిగ్జాగ్ ప్యాటర్న్స్ లాగా లైన్స్ ఇట్లా ఇచ్చారు, చాలా అందంగా ఉందండి, ఎక్సలెంట్ ఉంది శారీ అయితే. పళ్ళు and blouse this one. So మీకు టోటల్ శారీ అంతా ఇలా ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది చూడండి, ఇది కూడా చాలా బాగున్నాయి. ఈరోజు అసలు డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఎంత బాగున్నాయో అండి. పర్సనల్గా నాకు కూడా భలే నచ్చేసాయి. కాటన్స్ కట్టని వాళ్ళు కూడా టెంప్ట్ అయ్యేలాగా ఉన్నాయి శారీస్ అయితే. సో చూడండి, ఇది కూడా ఎక్సలెంట్ ఉంది శారీ. మంచి tomato pink colour combination. Both sides రాలేదు, కింద వైపు మీకు బార్డర్ వస్తుంది. సో ఇలా. అండ్ ఇంకా పళ్ళు, ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే this one blouse వచ్చేసి. ఓకే, 850 ఫ్రీ షిప్పింగ్ అండి శారీ ప్రైస్ వచ్చేసి. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది కూడా చాలా బాగుంది. మంచి ఆనంద బ్లూలో ఉందండి శారీ. బాగుంది, సూపర్గా ఉంది శారీ మాత్రం, చాలా అందంగా ఉందండి శారీ. మిస్ చేసుకోవద్దు. చిన్న చిన్న లీఫ్ డిజైన్ వచ్చేసి శారీ అంతా కూడా వెరీ క్యూట్గా ఉంది అసలు శారీ ఇది. మీకు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే this one. Blouse కూడా చాలా బాగుందండి. మీకు ఇక్కత్ ప్యాటర్న్ లాగా ఇచ్చేసారు బ్లౌజు, చాలా క్లాసీగా ఉంది. శారీ మాత్రం మిస్ చేసుకోవద్దు, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఓకే, చక్కటి రామా బ్లూలో ఉంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు ఇది జనరల్గా చెన్నూరు సిల్క్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటుందండి డిజైను. అండ్ ఇంకా మీరు గమనించినట్లయితే ఇది సేమ్ నేను ఏదైతే డ్రేప్ చేసుకున్నానో సేమ్ అదే డిజైన్ అండి. నేను డ్రేప్ చేసుకుంది కోటా శారీ, బట్ ఇదే డిజైన్ సేమ్, కాకపోతే దీంట్లో ఎక్కువ బ్లూ యాడ్ అయింది, ఇందులో వచ్చేసి మీకు పెసర గ్రీన్ యాడ్ అయిందండి. ఓకే, సో శారీ మాత్రం చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దండి శారీ మాత్రం. సో ఇలాగా టోటల్ శారీ ఇలాగే వస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ చూసుకున్నట్లయితే పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ చూస్తే this one blouse వచ్చేసి. సో సూపర్గా ఉంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దండి. నచ్చితే మాత్రం 850 free shipping. Any 2 saris తీసుకుంటే 100 రూపీస్ లెస్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూస్తే ఇది చూడండి, మంచి బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. సో ఇది కూడా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. మీకు ట్రీస్, ఎలిఫెంట్స్ అలా వచ్చేసాయి. మీకు హైలైట్గా ఇక్కడ కింద వైపు బార్డర్ కూడా మీకు చక్కటి ఎలిఫెంట్ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి ఇక్కడ పర్టికులర్ బార్డర్ అయితే. సో చక్కగా ఉంది. సో టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది. సో ఇది మీకు ఇంకా పళ్ళు బ్లౌజ్ చూసుకున్నట్లయితే this is the pallu part and blouse వచ్చేసి ఇలా చాలా బాగుందండి. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి, చాలా అందంగా ఉంది శారీ అయితే. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మంచి మెరూన్ కలర్ అండి, సూపర్గా ఉంది అసలు. మెరూన్లో కూడా చక్కటి మెరూన్ అండి. ఇలా ఎంత బాగుందో శారీ అయితే. మీకు ఫిగర్ మోటివ్స్, ఎటువంటి ఫిగర్ మోటివ్స్ లేవు, only creeper design, leaf design వచ్చేసింది. బోత్ సైడ్స్ మీకు బార్డర్ ఉందండి. చక్కగా ఉంది శారీ మాత్రం, అసలు మిస్ చేసుకోవద్దండి, బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది వచ్చేసి మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా లీఫ్ డిజైన్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ పార్ట్. సో ఇది నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేయండి. ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా మీకు చక్కగా ఉంది. కౌ డిజైన్ అండి ఇది. కౌ డిజైన్లో కూడా కొత్తగా ఉంది. మీకు ఈ కలర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ మీద కౌ డిజైన్ అయితే చాలా అందంగా ఉందండి. సో మిస్ చేసుకోవద్దు, కడితే చాలా బాగుంటుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. పళ్ళు కూడా చక్కగా ఉంది. పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ఇలా. ఓకే, సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుంది. మంచి బర్డ్స్ డిజైన్ అండి. ఫ్లయింగ్ బర్డ్స్ డిజైన్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది శారీ అయితే. ఇది ఇలా ఉంటుంది శారీ అయితే, కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. మంచి కోరా కలర్కి ప్యారెట్ గ్రీన్ వచ్చింది కదా, చాలా అందంగా అనిపిస్తుందండి శారీ అయితే. ఇది పళ్ళు, ఓన్లీ 2 కలర్ కాంబినేషన్లో వచ్చేసింది, కోరా అండ్ గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే, శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. మా నెంబర్ వచ్చేసి 7702535444 అండి వాట్సాప్ నెంబర్ వచ్చేసి. సో ఈ శారీ ప్రైస్ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. 850. ఎనీ 2 శారీస్ తీసుకుంటే మీకు 100 రూపీస్ లెస్ అవుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. మంచి green, emerald green bottle green mix అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. మీకు ఇంకా ఈ బోత్ సైడ్స్ కూడా మీకు మెజెంటా పింక్ వచ్చేసింది. ఇదంతా విలేజ్ థీమ్ ఇచ్చారండి. చాలా బాగుంది శారీ అయితే. సో ఎక్సలెంట్ అండి, కాంబినేషన్ చాలా బాగుంది. మీకు గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అనేది చాలా క్లాసీగా ఉంది. అండ్ ఇంకా దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ చూస్తే పళ్ళు కూడా సూపర్గా ఇచ్చారండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి this one అండి. వావ్, బ్లౌజ్ కూడా చూడండి ఎంత అందంగా ఉందో, చక్కగా కొత్తగా అనిపించింది నాకు. ఇట్లా లైన్స్ లాగా ఇలా ఇచ్చేసి చాలా బాగుందండి. పళ్ళు బ్లౌజ్ అన్నీ ఏ చూసుకున్నా సూపర్గా ఉంది శారీ, మిస్ చేసుకోవద్దు శారీ మాత్రం. సో నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ కౌ డిజైన్ అండి. కౌ డిజైన్లో మస్టర్డ్ ఎల్లో ముందు చూసాం కదా, ఇది వచ్చేసి మంచి మెరూన్ షేడ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇలా సో బ్యూటిఫుల్ అండి, నిజంగా చాలా బాగుంది. కట్టుకుంటే చాలా బాగుంటుంది.
పళ్ళు అండి, పళ్ళు కూడా చూడండి ఎంత అందంగా ఇచ్చారు. అండ్ ఇంకా బ్లౌజ్ చూసుకున్నట్లయితే సో ఇట్లా బ్లౌజ్ మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చారు. ఓవరాల్గా చీర అయితే చాలా బాగుందండి. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ 2 శారీస్ తీసుకుంటే 100 రూపీస్ లెస్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా చక్కటి ఎల్లో కాంబినేషన్ అండి. ఎంత బాగుందో శారీ అయితే, సూపర్గా ఉంది. అసలు ఇంకా దీని గురించి ఇంకా మాట్లాడక్కర్లేదు, అంత అందంగా ఉంది చీర అయితే. వావ్, సూపర్ అంటే సూపర్ అండి శారీ మాత్రం బ్యూటిఫుల్గా ఉంది, వెరీ బ్యూటిఫుల్ అండి, నిజంగా చాలా అందంగా ఉంది. సో ఇది టోటల్ శారీ అయితే ఇలా ఉంటుంది లుక్. అండ్ ఇంకా దీనికి పళ్ళు బ్లౌజ్ చూస్తే this one వచ్చేసి పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఓకే, చాలా బాగుందండి పళ్ళు, blouse and sari colour combination, అసలు డిజైను ఎవ్రీథింగ్ ఏది చూసినా కానీ చాలా అందంగా అనిపించాయి శారీస్. ఇది వచ్చేసి సో అన్ని శారీస్ చాలా బాగున్నాయండి. ఈరోజు చూపించిన శారీస్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. సో ఇది చూడండి, ఇది వచ్చేసి ఆనియన్ పింక్ షేడ్ లాగా ఉందండి. ఇది కూడా సూపర్గా ఉందండి శారీ అయితే, చాలా చాలా బాగుంది శారీ. టోటల్గా మంచి onion pink shade, two sides both sides border వచ్చేసింది. అండ్ ఇంకా పళ్ళు చూసుకుంటే సో ఇది చూడండి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసి మీకు చెప్పాను, ఇది ఒకటి చెప్పాలండి. కలంకారీస్లో మీకు స్క్రీన్ హ్యాండ్ మేడ్ కదండి, మనకి స్క్రీన్ లాగేటప్పుడు ఈ కలర్ అనేది కరెక్ట్గా రాకుండా ఇటు బ్లౌజ్ వైపు పడిపోతుంది. బ్లౌజ్ పోర్షన్లో కొంచెం తగ్గిందండి. ఈ బ్లౌజ్ పోర్షన్ తగ్గటం వల్ల మీకు ఎక్స్ట్రా బ్లౌజ్ ఒకటి ఇస్తున్నాము చూడండి. మీకు స్లిమ్ పర్సనాలిటీ వాళ్ళకైతే చక్కగా సరిపోతుంది. 60 పాయింట్స్ ఉంటుందండి. కొంచెం ఒక 20 పాయింట్స్ అనేది 80 పాయింట్స్ రావాలి కదా, ఇంతవరకు మీకు ఈ కలర్ అనేది శారీలో ప్రింట్ యాడ్ అయిందండి, ఇంతవరకు రావాలి బ్లౌజ్ వచ్చేసి. సో ఇది నేను అన్ని శారీస్ చెక్ చేశాను. లాస్ట్ టైం ఇది ఒకటి ప్రాబ్లం వచ్చిందండి ఒకళ్ళిద్దరికి. సో వెండర్ని అడిగితే ఇదే చెప్పారండి, కొంచెం శారీలో అనేది అటు ఇటుగా వస్తుందంట. సో అన్ని శారీస్ చెక్ చేశాను, ఇది ఒక్క శారీకి మాత్రమే ఇలా వచ్చేసింది. సో బ్లౌజ్ అయితే ఎక్స్ట్రా బ్లౌజ్ ఇస్తాము. సో ఇది ఓకే, శారీ మాత్రం చాలా బాగుంది. మీరు ఇది తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇదే యూస్ చేసుకోవచ్చు. అలా మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు అండి. ఎక్స్ట్రా బ్లౌజ్ అయితే వస్తుంది. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ శారీ అయినా కానీ ఎనీ 2 శారీస్ తీసుకున్నట్లయితే 100 రూపీస్ లెస్ అవుతుంది. ఓన్లీ 1600కి 2 శారీస్ వస్తాయి. ఓకే, సో ఇది ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఓకే, సో ఈరోజు నేను చూపించిన శారీస్లో మీకు ఏది నచ్చి పర్చేజ్ చేసుకోవాలి అనిపించినా వాట్సాప్ త్రూ ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. 7702535444 అండి మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి. ఓకే, సో ఇదండి ఇవాళ వీడియో. కలెక్షన్ అయితే చాలా బాగుంది. కలంకారీస్లో మల్ కాటన్ మీద ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంది. డిజైన్స్ అసలు ఇంకా కలర్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చేసాయి. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకే, సో కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా వీడియో షేర్ చేయండి. ఓకే, మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. Bye, thank you.